ఏంట ఏమనిపిస్తా ఉంది మీ చెరువులో సంతోషంగా కాదు మీ చెరువులో నీళ్లు ప్లస్ పడవ ప్రయాణం

పగులు అదే యోచన అంట ప్రజలు బాగుండాలని అట్లా మీరు యోచన చేసి శ్రీరాముడు రాత్రి నిద్రపోతే అదే యోచన అంట ప్రజలు బాగుండాలని అట్లా మీరు కూడా యోచన చేసి ఈ నీళ్ళని తెచ్చినారు అవును మా పెద్ద మంచి మా కొంత ఎంతో పండించారు

بابا اے بابا اے بابا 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 بابا